హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? 1 మంత్ బ్యాక్ నేను ఒక ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి వచ్చానండి. అందులో ఆ ఫంక్షన్లో ఈ సాంగ్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ సాంగ్ ఏ సినిమాలోదో మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? వేదాంత్ వచ్చేసి వాడికి dance అసలు రాదండి. బట్ కింద డ్యాన్సర్ని చూసి వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ dance చేస్తున్నాడు అనమాట. ఎక్కడ ఆగకుండా, స్ట్రెస్ అవ్వకుండా, టెన్షన్ పడకుండా ఎంత ఫ్రీగా dance చేస్తున్నాడో చూడండి. దీన్ని బట్టి అర్థమవుతుంది వాడికి dance అంటే ఎంత ఇష్టం అనేది. వాటి నేర్పిస్తే నేర్చుకుంటాడు. Dance మొత్తం కూడా ఎక్కడ కూడా అసలు వాడికి ఎంజాయ్ చేస్తూ చేశాడు dance. ఎక్కడ స్ట్రెస్ ఫీల్ అయినట్లేదు. మొత్తం అయ్యాక, సాంగ్ అయిపోయాక అందరూ వాడిని మెచ్చుకున్నారు, dance బాగా వేసాడు వేసాడు అని. ఈ వీడియో చూసేంత వరకు నాకు కూడా తెలియదు వీడు ఎంత చక్కగా dance చేస్తాడా అని. అదనమాట మా ఆడపడుచు వాళ్ళ కూతురి ఎంగేజ్మెంట్. ఓకేనా ఫ్రెండ్స్, మా వేదాంతి dance నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ సాంగ్ ఏ సినిమాలోదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ కాపీరైట్ పడితే పడవచ్చు, ఎందుకంటే అది సినిమా సాంగ్ కదా, అయినా డేర్ చేసి పెడుతున్నాను అనమాట. చూద్దాం, పడకపోతే హ్యాపీ, పడితే చేసేది ఏం లేదు. చూస్తున్నంతసేపు అలాగే చూస్తూ ఉండిపోవాలనిపించింది వీడియోలో వేదాంత్ని. మరి మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.